కార్మిక సంఘం, ఆటో ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మేడే జెండా ఆవిష్కరణ తర్వాత నినాదం ఇచ్చి, తర్వాత యూనియన్ బ్యాంక్ దగ్గర అక్కడనే మనం అందరం క్రమశిక్షణగా ఉంటే వచ్చిన నాయకులు మన సంఘీభావంగా మాట్లాడే కూడా ఉంటాయి. ఎందుకు ఇక్కడి నుంచి అక్కడ మార్చడం జరుగుతుంది, ఎండ ఎక్కువ వస్తుంది కాబట్టి అందరం ఇబ్బంది పడకూడదు. కాబట్టి అది అర్థం చేసుకొని ఎవరి కాళ్ళు ఎటువంటి పోకుండా ఎవరికి ఎవరు కాపలా కాదు, మనకు మనమే కాపలా, మనదే సంఘం ఇది. కాబట్టి నేను పిలవమనంటే మీ నాయకులు పక్కకు పోవడం, బాధపడటం, వాళ్ళు పిలవలేకపోవడం, ఇలాంటివి ఉండకూడదు. మనకు మనమే సెల్ఫ్గా పాటించాలి డిసిప్లిన్ని. ఇక్కడ కార్యక్రమం అయిపోయింది, అక్కడ కార్యక్రమం అయిపోయింది చెప్పేంతవరకు ఎవరు ఇంటికి పోకూడదు. జ్ఞానం కోసం ఎండ ఇది మనం ఉండాలి. చాలా నిర్ణయాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం మీద మన సంఘం అవన్నీ మనం తెలుసుకోకపోతే అన్యాయం జరుగుతుంది. కాబట్టి అందరం ఉండాలి చివరి దాకా, ఆ అయిపోయేదాకా.
రారు పక్కకు.
అప్పటి వరకు అందరం కలిసి అర్థం చేసుకొని ఈరోజు మన 139 మేడే సందర్భంగా మన గ్రామ సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు నాయకత్వంలో గారు, అట్లనే కృష్ణమూర్తి గారు, కౌశిక్ గారు, మన యాకోబన్న అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. అందరికీ ముందుగా మేడే కార్మికుల ప్రపంచ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షల్ని సిఐటియు ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
నువ్వేనా?
ఈ సందర్భంగా ముందు మన జెండా ఆవిష్కరణ కార్యక్రమం మన అధ్యక్షులు అబ్దుల్ జఫాన్ గారిని కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఓయ్. ఆ. ఆహా.
ఎవరు
బాగానే ఉంది.
ఎవరు
అది కృష్ణారెడ్డి కూడా అంతేనంట. బాగుంది.
5:30కి వెళ్తాను.
అది ఎండ ఎట్టేస్తుంది.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. వర్ధిల్లాలి బిల్డింగ్ ఆటో వర్కర్స్ ఐక్యత, బిల్డింగ్ అండ్ ఆటో వర్కర్స్ ఐక్యత. కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. ప్రపంచ కార్మికుల ఐక్యత. జోహార్ చికాగో అమరవీరులకు, జోహార్ చికాగో అమరవీరులకు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. జిందాబాద్, జిందాబాద్. జోహార్ చికాగో అమరవీరులకు, జోహార్ చికాగో అమరవీరులకు. Order comrade.